ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. పరమేశ్వరార్పణంగా మనం చేసేటటువంటి సేవలు అనేకం. ఈ సేవలలో శివదీక్ష ప్రధానమైనది. శివదీక్ష తీసుకోవడం ఎలా, శివదీక్ష తీసుకున్నటువంటి శివస్వాములు ఏ విధమైన నియమాలను అనుసరించాలి, ప్రవర్తన నియమావళి ఎటువంటిది, ఏ విధమైన దుస్తులను ధరించాలి, ఇలాంటి అనేక అంశాలను మనం పరిశీలన చేసినట్లయితే శివదీక్ష అత్యంత పురాతనమైనది. ఈ దీక్ష స్వీకరించేటటువంటి సమయంలో దీక్షాధారణ చేసేటటువంటి సందర్భంగా ధరించే వస్త్రములు తెల్లనివి అయి ఉండాలి. కానీ ఈనాటి కాలంలో దీక్ష అనగానే అందరూ కూడా కాషాయమో, గోధుమ వర్ణమో, నలుపు వర్ణమో, పసుపు వర్ణమో ఈ విధమైన వర్ణాలలో లభించేటటువంటి దుస్తులనే ధరిస్తున్నారు. వర్ణం ఏదైనా ఒకే జత ఈ దుస్తులనే మనం ధరించాలి. ఏకరూప దుస్తుల ధారణ అనేటటువంటి నియమంతో రెండు జతలు సేకరించి ఒకటి ఒంటి మీద మరి ఒకటి దండెం మీద అన్నట్లుగా దుస్తులను ధరించవలసి ఉంటుంది. శివదీక్షలో ధరించవలసిన దుస్తులు తెల్లనివి. రెండవ నియమం, పాదరక్షలు ధరించరాదు. ఈనాటి కాలంలో గోధుమ వర్ణంలో ఉండే దుస్తులు ధరిస్తున్నారు. అలాగే పాదరక్షలు ధరించకూడదు. అయినా శారీరక ధర్మాన్ని, రోగాది బాధలను అనుసరించి రబ్బరుతో చేసిన వాటిని ధరిస్తున్నారు, చర్మంతో చేసిన వాటిని ధరించడం లేదు. కానీ దీక్షాధారణ అంటే పాదరక్షలు ధరించరాదు. ఇది రెండవ నియమం. మూడవ నియమం, సూర్యోదయం కంటే పూర్వమే లేచి స్నానాదికాదులు పూర్తి చేసుకుని ఉదికిన పొడి వస్త్రాన్ని, దీక్షా వస్త్రాన్ని ధరించి భస్మరేఖలు నుదుటన అలంకరింపజేసుకుని తదుపరి మెడలో ఉండే రుద్రాక్షమాల దీక్షామాలను చేతబుచ్చుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఆ తర్వాత ఇంటిలో ఆ అర్చామూర్తి శివలింగమును చక్కగా కడిగి తుడిచి గంధము భస్మము అలంకరించి నువ్వులు, పెసలు, బియ్యము ఈ మూడింటిని తడిపి శివునకు సమర్పించాలి. నాలుగవ నియమం, ఒకే పూట భోజనం చేయాలి. ఉదయం భోజనం చేసి రాత్రి ఫలహారం స్వీకరించాలి. లఘువుగా ఆహారాన్ని స్వీకరించాలి. ఉదయం తీసుకునే భోజనం కూడా తొమ్మిది గంటల లోపల ఉండాలి. కానీ శారీరక ధర్మాన్ని అనుసరించి పన్నెండు గంటల వరకు స్వీకరించవచ్చును అని కూడా ప్రమాణం. అలాగే సాయంత్రం తీసుకునేటటువంటి ఫలహారం ఛాయానక్తం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయంలో స్వీకరించాలి. లేదా కనీసంలో కనీసంగా ఎనిమిది గంటల లోపల ఫలహారం తీసుకోవాలి. ఎనిమిది దాటిన అనంతరం ఫలహారం తీసుకొనకూడదు. ఇది నాలుగవ నియమం. ఐదవ నియమం, పరుపు పైన నిద్రించకూడదు. చాప, వస్త్రం లేదా సన్నగా ఉండేటటువంటి కంబళి నేలపైన పడుకోకూడదు కనుక ఒక వస్త్రాన్ని నేలపైన పరచి చేతినే దిండు వలె అమర్చుకొని నిద్రించాలి. అంతేకాని మళ్ళీ మరి ఒక దిండు వినియోగించకూడదు. ఏ వస్త్రాన్ని మనం కట్టుకున్నామో ఆ వస్త్రానికి సంబంధించిన రెండవ వస్త్రం ఉపవస్త్రం, ఆ వస్త్రాన్ని కప్పుకొనవలసి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు కూడా మనస్సులో శివనామస్మరణ చేస్తూ ఉండాలి. ఇది ఆరవ నియమం కాగా, ఏడవ నియమంగా ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు, ఎవరిని ఎక్కువగా తలచుకొనకూడదు, శివుడు తప్ప ఇంకే ధ్యాస కూడదు. ఎనిమిదవ నియమం, ఇతరులను అనవసరంగా స్పృశించరాదు, తాకరాదు. ఎవరికి వారు విడివిడిగా విడివిడిగా మడి అనే నియమాన్ని పాటించాలి. ఇతరులతో తాకిన ఎడల వారిలో ఉండేటటువంటి గుణదోషాదులన్నీ మనకు సంక్రమిస్తాయి. ఒక వ్యక్తికి విద్యుత్తు షాక్ తగిలిన ఎడల ఆ వ్యక్తిని తాకిన వారందరికీ కూడా ఆ విద్యుత్తు ప్రసరింపబడుతున్నట్లుగా ఆ వ్యక్తులను తాకిన ఎడల వారిలో ఉండే గుణదోషాలు మనకు కూడా సంక్రమిస్తాయి. కనుక sanathana dharmam మడి అన్న పేరుతో ఒకరిని ఒకరు స్పర్శించరాదు అనే నియమం చేసింది. తొమ్మిదవ నియమంగా సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. చివరిది పదవ నియమంగా సదా శివనామస్మరణ చేస్తూ మహాశివరాత్రి నాటికి సమీపంలో ఉండే సుప్రసిద్ధ శివాలయాన్ని సందర్శించాలి. ఇవి శివదీక్ష దశ విధ నియమాలు. ఇది నియమావళి. తెలుసుకున్నాం, పాటిద్దాం. అలాగే శివ సంబంధిత జ్ఞానాన్ని మరికొంత తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం.